ఏ బంధంలో అయినా మాటిమాటికి బాధ కష్టం కనుక దొరుకుతూ ఉంటే మనం ఆ బంధాన్ని తెంపివేయాలా, లేక ఆ బంధం బాగుపడుతుందేమో అన్న ఒక చిన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండాలా? భగవంతుడు అంటాడు, ఏ బంధంలో అయినా ఈ మూడు కనుక ఉంటే ఆ బంధాన్ని వదిలివేయడమే మంచిది అని. బంధంలో మీకు గౌరవం దొరకట్లేదా? మీకు మాటిమాటికి అవమానమే దొరుకుతూ ఉంటే ఆ బంధాన్ని వెంటనే తెంపివేయాలి. ఎందుకంటే గౌరవం లేకుండా ఏ బంధమైనా నిలబడలేదు. ఏ బంధంలో మాటిమాటికి అబద్ధం చెప్తూ ఉంటే దానిని వదిలివేయాలి. ఎందుకంటే నమ్మకం లేకుండా అది ఏ బంధమైనా వ్యర్థమే. ఒక బంధం వలన మీరు మానసికమైన పరిస్థితులు కనుక దెబ్బ కొడితే ఆ బంధాన్ని కూడా మీరు తెంపుకోవచ్చు.